ఉమ్. ఉమ్. ఆ, చేస్తున్నా, ఇంకా కొంతమంది రావాలి. నేను పట్టుకున్న వాళ్ళు కూడా ఇక్కడ నాటు సారా కూడా ఉండింది. ఆ, నాటు సారాలో ఒక ఆరు సీసాలు ఉన్నాయి. ఆ, ఆవులు ఒక ముప్పై ఏడు ఆవులు దాకా ఉన్నాయి. ముప్పై ఏడు పోయినాయి, ముప్పై ఏడు పైనే ఉన్నాయి ఇది. ఉమ్. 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 అవును, అలాగే జీ, సరే జీ. ఆ, ఉన్నారు ఉన్నారు. ఆ. ఈరోజు కావలి సమీపంలోని గౌరవరం దగ్గర తెలంగాణ గోరక్షక సోదరులు ఆవుల ఆవుల లారీని పట్టుకోవడం జరిగింది. ముప్పై ఏడు ముప్పై ఏడు ఒక నలభై ఆవుల దాకా పట్టుకున్నారు. దీన్ని పోలీస్ స్టేషన్లో తరలించి దీన్ని కేసు ఫైల్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. లోకల్ వాళ్ళు సైన్ చేయాలని కావాలి కావాలి హిందూ చైతన్య వేదిక, బజరంగ్ దళ్ అందరం ఇక్కడ చేరుకున్నాము. వీళ్ళ దగ్గర నాటు సారా కూడా ఉండటం జరుగుతుంది. నాటు సారా సోదరులు వచ్చారు. దీని మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ జరుగుతుంది ఇప్పుడు.